Hi friends, this is dubai srinu from Vizag. మనం ఇప్పుడు అనకాపల్లి వెళ్తున్నామండి. అక్కడ ఒక మామగారు ఉన్నారని తెలిసింది. మామగారి దగ్గరికి వెళ్ళి తను ఎలా ఉంది ఏంటి అంతా మొత్తం అంతా చూపించే ప్రయత్నం చేస్తాం. అంటే మేము కూడా ఇన్స్టాలోనే చూసాం, మన ఛానల్ తరపున ఏమేం చేయాలి అనేసి మనం అనుకున్నాం. ఇప్పుడు మామగారి దగ్గరికి వెళ్తున్నామండి. అక్కడికి వెళ్ళాక మొత్తం అంతా మామగారిది అంతా చూపిస్తాం. ఒక కిటు బ్రో నేను అయితే బయలుదేరాం. అక్కడికి వెళ్ళి మొత్తం మామగారు అక్కడ ఎలా ఉన్నారు ఏంటి మొత్తం అంతా ఒక వీడియో చేసి మీకు చూపిస్తాను. ఇది dubai srinu from Vizag అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుందండి. మీరు ఇలాంటి మంచి మంచివన్నీ చూడాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Dubai Srinu from Vizag అని ఉంటుంది. మీ కామెంట్ అండ్ లైక్స్ కూడా మాకు చాలా ఇంపార్టెంట్.
అన్నీ పోతుంటే ఏం చేయలేక తిడితే నన్ను చాలా దెబ్బలు కొట్టారు, రోడ్డు పాలు చేశారు. వచ్చేసారు.
పిల్లలు కానీ ఎవరు లేరా మీకు?
చిన్నప్పుడే చచ్చిపోయారు నా పిల్లలు అక్కడ.
ఎవరైనా వస్తుంటారా నీ దగ్గరికి నేను చూడడానికి?
ఎవ్వరూ రారు, తోబుట్టాలు అందరూ ఉన్నారు. చాలా దెబ్బలు కొట్టారు, అన్నీ కట్టుకున్న గుడ్ల కానించి లాగారు, అడిగే దిక్కు లేరు.
ఇన్స్టాగ్రామ్లో చూసిన ఒకే ఒక రీల్ నన్ను విశాఖ నుంచి అనకాపల్లి వచ్చేలా చేసింది. ఎవరూ లేని అనాథ అవ్వని ఆదుకునేది ఎవరంటూ కూడా ఇన్స్టాగ్రామ్లో ఒక వ్యక్తి పోస్ట్ చేసిన రీల్ చూసిన వెంటనే ఆ సమాచారాన్ని నేను మా అనకాపల్లి స్టాఫ్ రిపోర్టర్ శ్రీనివాస్కి అందించాను. ఒక ముసలవ్వ ఎవరూ లేకుండా ఒక పెంకుటిల్లో ఉంటా ఉంది. కేవలం ప్రభుత్వం ఇచ్చే 4000 పింఛన్తోనే ఆమె జీవనం సాగిస్తున్న పరిస్థితుల్లో అసలు ఆ బామ్మ పడుతున్న వేదన్ని ఆవేదన్ని బయటకు చూపించే ఉద్దేశంతో మా ట్రూత్ news అనకాపల్లి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ శ్రీనివాస్కి చెప్పిన గంటలోనే ఆ బామ్మ వివరాలు సేకరించారు. అయితే ప్రస్తుతం నేను విశాఖ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. అసలు ఆ బామ్మ కొన్న ఇబ్బందులు ఏంటి, ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం అందుతుంది, కుటుంబ సభ్యులు ఉన్నారా లేదా అని మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా ట్రూత్ news ఛానల్ ద్వారా ఆమెకు సహాయం చేసే ప్రయత్నం కూడా చేస్తాం. బ్రదర్ ఎవరో నాకైతే తెలియదు, కానీ ఇన్స్టాగ్రామ్లో అయితే ఒక రీల్ పోస్ట్ చేశారు. ఈ బామ్మను చూపిస్తూ ఈ బామ్మకి ఎవరూ లేరని సహాయం చేయమంటూ కూడా ఆయన రీల్ చేశారు. ఆయన ఇన్స్టాగ్రామ్లో చంద్రకాంత్ మెడిసెట్టి అని ఉంటుంది. Thank you so much brother. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్సర్లు అంటే సగం సగం బట్టలు వేసుకొని రీల్స్ చేసేవారు కాదు, ఇన్ఫ్లుయెన్సర్లు అంటే ఫేక్ ప్రమోషన్ చేసేవారు కాదు, ఇన్ఫ్లుయెన్సర్లు అంటే మీకున్న ఫాలోవర్స్ని ఫేక్ యాప్ల వైపు, బెట్టింగ్ యాప్ల వైపు మళ్లించేవారు కాదు. నిజమైన ఇన్ఫ్లుయెన్సర్ అంటే 10 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసేవారు. కేవలం ఒక రీల్ చూసిన నేను విశాఖ నుంచి ఈరోజు అనకాపల్లి రావడం జరిగింది. ఒక అనాథ అవ్వ పడుతున్న బాధల్ని బయటకు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే ఈ విషయంలో నేను చెప్పిన వెంటనే గంటల వ్యవధిలోనే ఆ బామ్మకి అడ్రస్ని ట్రేస్ చేశారు మా ట్రూత్ news అనకాపల్లి సిబ్బంది. అయితే ప్రస్తుతం నేను విశాఖ ట్రూత్ news కేంద్ర కార్యాలయం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ప్రెసిడెంట్ అయితే బామ్మగారు ఇక్కడ ఉన్నారు. ఒకసారి ఇల్లు కూడా చూడొచ్చు.
ఏదైతే పాత రేకుల షెడ్లో బామ్మగారు ఉన్నారో ఒకసారి బామ్మతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చేసావా?
చేశాను బాబా. అక్కడ దేవి భోజనాలు పెడితే వెళ్ళాను శారదా వంతుని కాడ.
ఎక్కడ చేసావు?
ఇప్పుడే వచ్చాను వెళ్ళి.
నీ బాధ ఏదైతే ఉందో, నువ్వు పడుతున్న ఇబ్బందిని కొంతమంది వీడియో తీసి పెట్టారు మాకు. అందుకు నేను vizag నుంచి రావడం జరిగింది. ఏంటి అసలు నీకున్న ఇబ్బందులు ఏంటి?
ఇబ్బంది అద్దె కొంపలో బతుకుని ఇవ్వట్లేదు. బోల్డు సంసారం లాగేశారు, కొట్టారు. ఇప్పుడు అన్నీ పోతుంటే ఏం చేయలేక తిడితే నన్ను చాలా దెబ్బలు కొట్టారు, రోడ్డు పాలు చేశారు. రోడ్డు మీద కూడా 4 నెలలు ఉన్నాను. మళ్ళీ అలా తిరిగి తిరిగి ఇలా ఇటు కాసి వచ్చాను. ఆ షెడ్డులో ఉన్నాను ఒక 2 సంవత్సరాలు, నెలకు 500.
ఏ ఊరు అసలు మీ సొంత ఊరు ఏ ఊరు?
విజయనగరం.
విజయనగరం. మరి విజయనగరం వదిలేసి అనకాపల్లి ఎందుకు ఉంటున్నారు మరి?
ఏం చేయను, నా మందతో పడలేక మేము సాయిబులు బయటికి వెళ్ళలేదు. బయటికి వెళ్ళక ఇటు వచ్చేసాను.
మరి పిల్లలు కానీ ఎవరు లేరా మీకు?
చిన్నప్పుడు చచ్చిపోయారు నా పిల్లలు అక్కడ మా ఊర్లోనే, ఇద్దరు ఆడపిల్లలు.
ఎంతమంది? ఇద్దరు ఆడపిల్లలు చనిపోయారు. భర్త?
భర్త గాలి మీద తిరిగేవాడు. మా చిన్నక్క బతుకు, నా బతుకు, నా చెల్లెలు బతుకు. మచిలీపట్నం ఇచ్చాను నా చెల్లెలికి. స్థిరం లేదు అప్పుడు ఆ చెల్లికిను.
ఇప్పుడు మీకంటూ ఎవరు లేరా? మీకంటూ చూడడానికి అన్నలు కానీ అక్కలు కానీ ఎవరు లేరా?
ఇక్కడ ఎవరు లేరు, రారు. తమ్ముడు నర్సీపట్నం ఉన్నాడు, 40,000 తిన్నాడు, 2 తులాలు బంగారం తినేశాడు.
మరి ఇప్పుడు నీకేంటి జీవనాధారం ఏంటి? ఈ వయసులో నువ్వు ఏ పని చేయలేవు. పింఛన్ వస్తుందా?
నేను చేయలేను, పెన్షనే, ఆ పెన్షనే 4,000.
ఎంత వస్తుంది పింఛన్? ఈ ఇల్లు ఎవరిది అసలు? మీరు ఉంటున్న ఇల్లు ఎవరిది?
అగో ఆల్దండి.
అద్దె కడుతున్నారా ఇంటికి? ఎంత కడుతున్నారు?
ప్రతి నెల ఎప్పుడు నా 50 సంవత్సరాల నుంచి కట్టుకొని వస్తున్నాను మా ఊర్లో.
ఎంత కడుతున్నావు ప్రతి నెల అద్దె ఎంత కడుతున్నావు?
ఇక్కడ 2,000
నీకు 4000 పింఛన్ వస్తుంది.
సగం వెళ్ళిపోద్ది.
పింఛన్లో 2000 వెళ్ళిపోతుంది. మిగతా 2000తోనే ఈ తిండి అదినా?
తిండి తిన మళ్ళీ ప్లాస్టిక్ ఈ సీసాలు అవి ఉంటే ఆ షాపులు అన్నీ తెచ్చుకొని అమ్ముకుంటే పై ఖర్చులకి ఉంటుంది.
అంటే చుట్టూ ఉన్న ప్లాస్టిక్ సీసాలు అవి తీసుకెళ్ళి అమ్ముకుంటున్నావు. నెలకు ఒక 500 వస్తుంది అది.
నెలకు 500 రావండి. చల్లగా ఉంటే దొరకవు, వేసవికాలం అయితే దొరుకుతాయి ఒక 1000 రూపాయలు వరకు.
ఇంకే ఆదాయం లేదా? ఈ పింఛను, ఈ ఏరుకున్న ప్లాస్టిక్ సీసాలు తప్ప ఎటువంటి ఆదాయం లేదా?
అంతే. లేదండి, ఎవ్వరూ రారు.
ఎవరైనా వస్తుంటారా నీ దగ్గరికి నేను చూడడానికి?
తోబుట్టాలు అందరూ ఉన్నారు విజయనగరం.
అడిగావా ఎవరైనా సహాయం అడిగావా?
చచ్చిపోయే ముందు రమ్మన్నాను, నేను రానన్నాను. బతికాను చచ్చాను ఇక్కడే నన్ను.
ఎప్పటి నుంచి ఉంటున్నావు ఇంట్లో? ఎప్పటి నుంచి ఉంటున్నావు?
ఇప్పుడు 3 నెలలు పట్టండి ఆ షెడ్ కాడ ఉన్నాను.
3 నెలలు బట్ట. వర్షం పడితే మరి కారిపోద్దేమో ఇదంతా?
కారుది కారుది కానీ ఈ కాలువలో నుంచి నీళ్ళు వచ్చా అలా డొక్కుతో తోడి బయట
కారదా? నీరు నీరు లోపలికి వచ్చేస్తుందా? వంట ఏంటి పరిస్థితి? వంట నువ్వే చేసుకుంటున్నావా?
వంట నేనేనండి. బొగ్గులు పోయాను, పుల్లలు పోయాను.
మరి జగనన్న ప్రభుత్వంలో అందరికి ఇల్లులు ఇచ్చారు కదా, అప్పుడు నీకు ఇల్లు పెట్టలేదు ఎవరు?
ఇల్లు ఇచ్చే జాగా ఇచ్చారు.
ఇప్పుడు జాగా ఉందా నీకు?
ఇప్పుడు చంద్రబాబు కడుతున్నారు.
ఇప్పుడు నీ జాగా ఉందా? ఎక్కడిచ్చారు జాగా?
ఇల్లు ఇచ్చారు, ఇల్లు చూపించారు, కోడారు, ఇంకా ఇంకా సగం సగం కట్టారు, చూపించారు వ్యాన్లో తీసుకెళ్ళి చంద్రబాబు వాళ్ళు కాదు.
కోడారు. ఇప్పుడు అది ఎవరు కడుతున్నారు ఆ ఇల్లు? నీకంటూ స్థలం ఇచ్చారా?
చంద్రబాబు కడుతున్న
స్థలం ఉందా నీ పేరున అక్కడ?
స్థలం ఎవరి ప్లాట్లు వాళ్ళకి జగన్ ఇచ్చేశాడు.
అవును. ఇప్పుడు ఇల్లు కడుతున్నారు అందులో? ఎవరు కడుతున్నారు?
తెలుగుదేశమో జగన్ అది వివరాలు తెలియదు కానీ కడుతున్నారు.
తెలీదు. ఇల్లు అయితే కడుతున్నారు. ఆ ఇల్లు పూర్తయితే అక్కడికి వెళ్ళిపోతావా నువ్వు? మరి 2000 అద్దె మిగులుతుంది కదా నీకు.
ఆ వచ్చే
దూరం అయితే అయింది, వెళ్ళిపోతాను. గెంజో కడుగో తాగి కృష్ణారామ అని పడుంటాను.
ఈ 4000తోనే నీకు జీవనాధారం అయితే అందులో ప్రతి నెల 1వ తారీఖున వస్తుందా పింఛను?
అదే బాబు, ఏ ఆధారం లేదు. పెన్షన్ వస్తుంది. ఏదో కాని దమ్మిడి దాచుకుంటే అక్క కొడుకు హైదరాబాద్లో ఉన్నాడు, 4-5 కొడుకులు పిల్లలు వచ్చి నన్ను మాయ చేసి 4 సంవత్సరాలు అయింది. ఇంకో వీధిలో ఉన్నాను, 1,50,000 తీసుకొని పోయాడు. 2 సంవత్సరాల పైన తిరిగాను పోలీస్ స్టేషన్. నువ్వు ఎప్పుడు ఆడు కొంప తెలీదు, ఆడు నీ కొంపలోకి రాలేదు, ఎలాగైతే ఆడు ఎత్తుకొని వచ్చాడు, నువ్వు నిన్ను మాయ చేసి తీసుకెళ్ళాడు, మేమేం చెయ్యాలి, అంత డబ్బు ఎలాగ ఇచ్చేసామని వాళ్ళు వడ్డీ అంత ఇస్తాను ఇంత ఇస్తాను కాలు మీద పడి.
మరి సరుకులు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నావు నువ్వు తినడానికి? సరుకులు కానీ బియ్యం కానీ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నావు?
బియ్యం అదినా కోటా బియ్యం ఇస్తారండి.
ఎవరిస్తారు నీకు? కోట బియ్యం ఇస్తున్నారా? రేషన్ కార్డు ఉందా?
ఉంది.
ఎన్ని కేజీలు ఇస్తున్నారు?
5 అండి,
5 కేజీలు సరిపోతుందా మరి నీకు?
సరిపోతాయి.
3 పూటలు వంట చేసుకుంటున్నావా?
3 2 ఒక పూట చేసుకుంటే రాత్రిలో ఒకసారి చల్లగా ఉంటే తిన్ను, మధ్యాహ్నమే తింటాను, సాయంకాలం ఏం లేవండి, బాగానే ఉంటాను.
రాత్రిపూట తినవు. మరి నీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా నీకు? మందులు ఏం వాడట్లేదా?
మందులేం వాడను, నాకు ఏ లేదు. కాకపోతే దెబ్బలకి నీరసం అయిపోయాను. చాలా దెబ్బలు కొట్టారు ఇక్కడ వాళ్ళు.
ఎవరు కొట్టారు?
అద్దెకున్న చాలా కొంపలు తిరిగాను ఈ ఊర్లోని, అన్నీ కట్టుకున్న గుడ్ల కానించి లాగారు, అడిగే దిక్కు లేరు.
నిన్ను కొట్టారా?
చాలా దెబ్బలు కొడితే పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళ ఆసుపత్రికి తీసుకెళ్ళి ఇంజక్షన్లు చేయించారు. అంతవరకే, వాళ్ళని పట్టించుకోలేదు. అలా చేశారు పోలీసులు.
ఇప్పుడు ఏం కావాలి నీకు ప్రభుత్వం నుంచి? నేను అధికారులతో మాట్లాడతాను, ఎమ్మెల్యే గారితో మాట్లాడతాను, నీకేం కావాలి ఇప్పుడు?
నాకేం కావాలి? ఇల్లు కావాలి, ఇల్లు కావాలి.
నీ పేరు స్థలం ఉంది కదా?
ఉంది పట్టాలు చూపించిన పట్టాలు ఉన్నాయి.
అవసరం లేదు, అవసరం లేదు. నీ పేరున స్థలం ఉంది, అక్కడ ఇల్లు నిర్మాణం జరుగుతుందా లేదంటే ఉత్తి ఖాళీ స్థలమే ఉందా?
లేదండి, ఇల్లులు కట్టారు, స్లాపును తలుపులు వెయ్యాలి. 6 నెలల క్రితం తీసుకెళ్ళి వ్యాన్లో మళ్ళీ చూపించారు.
ఇప్పుడు అక్కడ స్లాబ్ తలుపులు పెడితే నువ్వు వెళ్ళిపోతావా? ఇంటికి వెళ్ళిపోతావా? అద్దె మిగులుతుంది కదా.
కోడేరు వెళ్ళిపోతాను నేను, ఇంక బాధపడలేను.
నేను మాట్లాడతాను ఇక్కడ అధికారులతో, ఎమ్మెల్యే గారి దృష్టిలో నేను పెడతాను, కొణతాల రామకృష్ణ గారి దృష్టిలో మేము పెడతాము.
అలాగే అలాగే అలాగే
మళ్ళీ నేను వస్తాను. నీ వీడియో నేను ఒక దగ్గర చూశాను, చూశాక మా వాళ్ళకి చెప్పాను. మా అమ్మ ఏంటంటే మొన్న వచ్చారా మా వాళ్ళు నీ దగ్గరికి?
వచ్చారు.
వాళ్ళు చెప్తే నేను రావడం జరిగింది. నీకు ఇంక ఇప్పుడు ఇంకేం కావాలి? ఇల్లు కాకుండా నీకు ఇంకేం కావాలి?
నాకేం అక్కర్లేదండి, ఇంకా తిండి బట్ట చాలు.
చీరలే ఉన్నాయి నీకు?
ఉన్నాయండి, సరిపోతాయి.
సరిపోతున్నాయా? ఆ వీడియో పెట్టారు కదా కొంతమంది పిల్లలు వచ్చి, ఆ తర్వాత మరలా ఎవరైనా వచ్చారా నీ దగ్గరికి?
ఇంకొక ఆయన భవానీ మాల వేసుకొని వచ్చి ఫోటో తీశారు. 2 రోజులు వస్తానమ్మని వచ్చారు, మళ్ళీ రాలేదు.
వచ్చారు. అగా ఆయన మా రిపోర్టర్ ఆయన, ఈయన నేనే, ఆ బాబే నేను పంపించాను, బామ్మగారిని చూడని చెప్పాను, ఆయన వచ్చారు.
వీలేనా? ఈ బాబేనా వచ్చారు? భవానీ మాలలో ఉన్నారు.
భవానీ మాలలు తీసేశారు ఇప్పుడు ప్రస్తుతం. నీ దగ్గరికి వాళ్ళు వచ్చారు, నీ ఫోటోలు నాకు పంపించారు, ఇల్లు అంతా కూడా నాకు చూపించారు. అయితే ప్రజెంట్ అయితే కారట్లేదు, కానీ వర్షం పడితే లోపలికి వచ్చేస్తుంది ఇది.
కొంచెం వస్తాయండి, వస్తాయి. ఇదంతా చెరువులాగా.
చూపిస్తా ఒకసారి లోపలికి వెళ్దామా?
వెళ్ళండి.
మీరు రండి ఒకసారి.
ఈ పర్వాలేదు.
పర్లేదు పర్లేదు.
ఈ కాలు ముడికండి, పోటు పోటు బోడు మందులు వాడానండి.
ఈ మోటా ముళ్ళండి, అది ఇంటిగలది.
లోపలికి వచ్చి.
ఆ మోటా ముళ్ళు కొన్ని వేశారు, ఇంటిగలలు కొన్ని వేశారు, తీసేస్తారు.
ఇవన్నీ ఎవరు మరి? వాళ్ళవా ఇవన్నీ?
కానీ నేను ఉండనండి, ఇల్లు బాగోలేదు. వాన వస్తే ఇల్లంతా చెమ్మ చెమ్మ అదంతాను.
రండి, ఎలా రండి. ఫ్యాన్ ఏం లేదా లోపల?
ఏం లేదండి.
ఎలా వచ్చి మామ?
అగోండి ఫ్యాన్, కొత్త ఫ్యాన్ పాడు చేశారు ఒక ఇంట్లోని.
ఈ ఫ్యానా పని చేయట్లేదు ఈ ఫ్యాను. అయితే ఫ్యాన్ ఒకటి కావాలి నీకు.
రిపేరింగ్ చేయమంటే ఎవరు చేస్తారు, మోసాలు చేస్తారని నేను ఇవ్వలేదు, చేయట్లేదండి, అలాగే ఉన్నాను.
ఇప్పుడు ఈ ఫ్యాన్ పని చేయట్లేదు. నీకు ఈ వర్షం ఏం కారుతూ ఉంటుంది అది?
కాదు, చెమ్మలాగా వచ్చేస్తుంది కింద అదంతాను, చిరాకు వచ్చేస్తుంది అని.
ఇవి నీ సామాన్లు ఇవన్నీ, ఈ కందిపప్పు
ఆ సామాన్లు డబ్బాలు నాయే
ఇవన్నీ నీవే.
అన్నీనండి.
చీరలు ఇందులో పెట్టుకుంటావా? ఈ మంచం ఎవరిది?
చీరలు ఏం లేవని ఖాళీ పెట్టి అడుగు పెట్టి ఖాళీయే. ఆ రెండు పెట్టలు నాదండి.
ఈ మంచం ఎవరిది? మంచం మీద పడుకుంటావు. ఇవి ఎవరివి? మూటలు ఎవరివి ఇవన్నీ?
ఇంకొకటి ఆ ఇంటిగల వాళ్ళు కొన్ని పెట్టారు,
వాళ్ళు పెట్టుకున్నారు. అంటే నువ్వు అద్దె కడుతున్నా కూడా వాళ్ళు పెట్టుకున్నారు మళ్ళీ ఈ రూమ్లో.
తీసేస్తారంటండి.
అంటే ఈ చిన్న రూమ్కి ఫ్యాన్ లేదు, దీనికి నువ్వు 2000 కడుతున్నావు. ప్రతి నెల ఇచ్చేస్తావా?
20 తారీఖు వస్తే ఇచ్చేస్తున్నాను.
ప్రతి నెల 20 తారీఖున ఇస్తావు. ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి నువ్వు?
కరెంట్కి, కరెంట్ తోటి 3 నెలలు.
అవును, నీ కరెంట్ ఏం వాడుతావు? ఒక లైటే కదా ఉంది.
నేను పెద్ద వాడినండి, రాత్రి 8 అవగానే పడుకుంటాను.
ఇప్పుడు నీకు అక్కడ ఇల్లు అయ్యేదాకా ఇందులో ఉంటావా నువ్వు?
హలో, 132 రూపాయలు బిల్లు వస్తుంది.
కాదు కాదు, ఇప్పుడు ఆ ఇల్లు అయ్యేదాకా ఇందులో ఉంటావా నువ్వు?
ఇల్లు అయ్యే వరకు ఉండను, మంచి ఇల్లు ఎక్కడైనా దొరికితే పోతాను, ఈ చిరాకు వచ్చాను.
అద్దె ఇంటికి వెళ్ళిపోతావు అనుకుంటున్నావు, ఇక్కడ ఉండలేకపోతున్నావు. తక్కువలో అద్దెలో దొరికితే వెళ్ళిపోతావు.
తక్కువలో కాదు, 2000 దొరికినా వెళ్ళిపోతాను.
అంటే నీకు వచ్చిన 4000లో 2000 ఇంటికి ఖర్చు పెట్టుకుంటున్నావు, 2000 నీకు ఖర్చు పెట్టుకుంటున్నావు, అంతేనా?
మరి నా సౌఖ్యం చూసుకోవాలి కదా, పోతే పోనీ
2000కి నీకు ఇంటికి దొరికితే వెళ్ళిపోతావు.
వెళ్ళిపోతాను, ఉండలేము, ఇల్లు బాగాలేదు.
ఆ ఇల్లు పూర్తి అయిపోతే అక్కడికి వెళ్ళిపోతావా పోనీ? నేను మాట్లాడుతాను అది.
ఇంకొకరు అన్నారు మా సాయిబులు, ఒక ఆయన
ఇప్పుడు ఆ ఫ్యాన్ ఇంక పని చేయదా నీకు?
కొత్త ఫ్యాన్ ఏం చేశారు, గాలి వేయట్లేదు, మరి అలా పడుకున్నాను, ఏం చేయమంటారు చెప్పండి, ఎక్కడికి వెళ్ళిపోను,
ఫ్యాన్ లేకుండా ఉంటున్నావు, మరి గాలి ఎట్లా దుక్కపోస్తుంది, ఎలా ఉంటున్నావు? ఆ ఫ్యాన్ బాగు చేయించమంటావా, నీకు ఒక కొత్త ఫ్యాన్ పంపించమంటావా?
మీ ఇష్టం.
సీలింగ్ ఫ్యాన్ పంపించమంటావా? సీలింగ్ ఫ్యాన్ పనిచేస్తుందా?
అదే వద్దు బాబు, సీలింగ్ ఫ్యాన్ ఎందుకు, నేను మళ్ళీ కొంప ఖాళీ చేస్తే.
టేబుల్ ఫ్యాన్ అయినా? టేబుల్ ఫ్యాన్ కావాలి నీకు. సరే, ఈసారి నేను మళ్ళీ వస్తాను నీ దగ్గరికి. నీకు ఏంటి సరుకులు, వంట సరుకులే కావాలా నీకు? బియ్యం అన్నీ ఉన్నాయి, అయినా ఉన్నాయి.
ఉన్నాయండి, ఏం వద్దు అన్నీ ఆ బాబు ఇచ్చారు, చాలా ఇచ్చారు.
బియ్యం బస్తా ఉందా?
10 కేజీలు అగోండి, 10 కేజీలు బియ్యం అగోండి, అలాంటి ఎర్ర సంచిలో, సంచిలోని అగో డబ్బా నిండా వేసుకున్నాను.
ఎవరు ఆ బాబు తెచ్చారా? ఈ సంచి తెచ్చారా? ఉన్నాయి. నీకు 10 కేజీలు ఎన్ని రోజులు వస్తుంది?
నాకు 5-6 నెలలు వస్తుంది.
10 కేజీలు బియ్యం 5-6 నెలలు వచ్చేస్తుందా?
పాత బియ్యం అండి, అర్ధ పావు బియ్యం వండితే ఇంత అన్నం అవుతుంది, ఎక్కువ అవుతుంది.
ప్యాకెట్ బియ్యం తింటావా? ప్యాకెట్ బియ్యం ఒక బస్తా వేస్తే నీకు ఒక 6 నెలలు వచ్చేస్తుందా?
బస్తా, పెద్ద బస్తా నా అడిగారు.
పెద్ద బస్తా. షేక్ బేగం ఎవరు?
నేను
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి నీకు?
నాకు ఎన్ని సంవత్సరాలు అంటే నేను ఏం చెప్పనండి, 70 సంవత్సరాలు ఉంటాయి, అంతకంటే ఎక్కువ ఉండవు.
70 సంవత్సరాలు ఉంటాయి. మొహమ్మద్ అలీ ఎవరు?
మా ఆయన, మీ ఆయన పేరు చెప్పాను.
మీ ఆయన.
నా మొగుడు చచ్చిపోయాడు, పేరు ఎందుకంటే ఉండాలి అన్నాడు.
ఎక్కడిచ్చారమ్మ నీకు ఈ పట్టా? అప్పుడు ఎక్కడిచ్చారు? ఉండాలి కదా మరి.
మా జగన్ ఉన్నప్పుడు ఇచ్చారండి. పట్టాలు చింపేవలసిందే ఒక ఇంట్లోని. ఆ టైంలో నేను వచ్చేసాను హైదరాబాద్ నుంచి, తెల్లారి వచ్చాను. వాళ్ళు తప్పుకున్నారు,
అయితే ఇప్పుడు ఇల్లు నిర్మాణం పూర్తయితే ఇంటికి వెళ్ళిపోతావు నువ్వు.
వెళ్ళిపోతాను.
నెలకి నీకు 5 కేజీలు బియ్యం ఉంటే సరిపోద్ది, అంతే కదా. ఇప్పుడు నీకు ఒక ఫ్యాన్ లేదు, అవునా? టేబుల్ ఫ్యాన్ ఒకటి కావాలి అంతే. పెద్ద బస్తా నీకు అవసరం లేదు, ఒక టేబుల్ ఫ్యాన్ కావాలి.
కొత్త ఫ్యాన్ అండి అది, కొత్తది.
నేను మళ్ళీ వస్తాను నీ దగ్గరికి, మళ్ళీ 10-15 రోజుల్లో వస్తాను.
అలాగే
నీకు ఫ్యాన్ చెప్పాం కదా, ఫ్యాన్ తీసుకొస్తాం, నీకు బియ్యం తీసుకొస్తాం.
అలాగే.
ఈలోపు నేను ఒకసారి అధికారులతో మాట్లాడతాను. మా రిపోర్టర్స్ వస్తారు, శ్రీనివాస్ గారు నీ దగ్గరికి. ఆయన వస్తారు. మొన్న మాల్లో వచ్చి ఫోటోలు తీశారని చెప్తున్నారు కదా, ఈయనే. ఈయన చెప్తే నేను ఇంత దూరం వచ్చాను.
అంటే మాలలో ఉన్నారు కదా, ఇప్పుడు మామూలు డ్రెస్సులను పోల్చుకోలేకపోయాను.
గుర్తుపట్టలేనట్టు ఉన్నారు, మాల తీసేశారు. సరే, నువ్వేమీ భయపడకు, వీళ్ళు వస్తారు, మేము అధికారులతో మాట్లాడతాం.
బాగుంది. అలాగే
ఆ ఇల్లు బేగా కట్టించడానికి మేము ప్రయత్నం చేస్తాము.
అన్నారు.
ఈలోపు
ఇంకొకరు అన్నారు, కలెక్టర్ దగ్గరికి వెళ్ళు, ఎన్నాళ్ళు ఇలాగా 50 సంవత్సరాల నుంచి అద్దెలు కట్టుకోలేక చచ్చిపోతున్నాను.
చెప్తాం, మేము మేడం గారితో మేము మాట్లాడే ప్రయత్నం చేస్తాం. అవకాశం ఉంటే నిన్ను కూడా తీసుకువెళ్తాము. దీనికైనా మంచి ఇల్లు నువ్వు 2000లో తీసుకున్నావు కదా, ఇంకా తక్కువకి ఏమైనా ఉంటే మా వాళ్ళు చూస్తారు, నేను చూడమని చెప్తాను.
అలాగే అలాగే ఒక 1000 రూపాయలు చూసినా పర్వాలేదు.
నీకు అవకాశం ఉన్నంత వరకు ప్రతి నెల మేము 5 కేజీలు బియ్యం పంపిస్తాము. నేను వచ్చినప్పుడు ఫ్యాన్ తీసుకొస్తాను.
అలాగే
అది అంటే నేనేమి సడన్గా వచ్చేసాను, ఏం తీసుకురాలేదు.
ఇది
ప్రస్తుతం ఈ చీర
నేను ఆ పటాలు జాగ్రత్తగా ఉంచుతా.
జాగ్రత్తగా ఉంచండి. ఈ చీర ఈ పళ్ళు నేను తెచ్చాను ప్రస్తుతం.
పత్తా ఫోటో తీసుకున్నాను.
తీసుకుందాం.
ఒకసారి ఇవ్వమ్మాయి.
నేను మళ్ళీ వస్తాను నీ దగ్గరికి.
అలాగే బాబు.
వచ్చినప్పుడు ఆ బియ్యము, అదేవిధంగా నీకు ఫ్యాన్ అంటున్నావు కదా, అవి కూడా తీసుకొస్తాను. ఓకే. ఇది ఈ బామ్మ దీన పరిస్థితి. ఎవరు లేని ఈ బామ్మకి ట్రూత్ news అయితే అండగా నిలబోతుంది. ఖచ్చితంగా ఈ బామ్మ పడుతున్న వేదన, ఆవేదన ఇటు అధికారుల దృష్టికి కూడా త్వరలో తీసుకెళ్తాం. అదేవిధంగా ఈ బామ్మకి మీరు ఎవరైనా సహాయం చేయాలంటే ఒకసారి చూడొచ్చు. ఏదైతే అనకాపల్లిలో ఏడిఎం స్కూల్కి, అదేవిధంగా అటు సత్య గార్డెన్స్కి మధ్యలో ఈ బామ్మ ఈ పాత రేకుల షెడ్లో ఉంటుంది. ప్రతి నెల 2000 రూపాయలు కూడా రేకుల షెడ్కి అద్దె చెల్లిస్తున్నానని, వచ్చిన పింఛన్లో 4000 పింఛన్ వస్తే 2000 అద్దె చెల్లిస్తున్నానంటూ, వచ్చే 5 కేజీల బియ్యంతోనే తన జీవనం సాగిస్తున్నానంటూ, అప్పుడప్పుడు దగ్గరలో దొరికే ప్లాస్టిక్ డొక్కుల్ని, సీసా కాయల్ని సమీప షాపుల్లో అమ్మి జీవనం సాగిస్తున్నానంటూ కూడా తన ఆవేదన అయితే ట్రూత్ న్యూస్కి వెళ్ళబుచ్చుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మీరు ఎవరైనా ఖచ్చితంగా ఈ బామ్మకి సహాయం చేయాలనుకుంటే ఈమె అనకాపల్లి నూకాంబిక గుడికి వెళ్ళే మార్గంలోనే ఇక్కడే ఉంటుంది, రోడ్ పాయింట్లో.